L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. ఓటమి భయంతోనే కాంగ్రెస్ నాయకులు ఈ దారుణాలకు ఒడిగడుతున్నారు అని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు కుమ్మక్కై ఈ దౌర్భాగ్యాలకు పాల్పడుతున్నారన్నారు. కొన్ని సెంటర్లో కాంగ్రెస్ నాయకులు లెక్కింపులో గందరగోళం సృష్టించారని ఆయన తెలిపారు. అనధికార వ్యక్తులు కూడా కౌంటింగ్ సెంటర్లోకి వెళ్లి తలుపులు వేసి మరీ కౌంటింగ్లో తేడాలు చేశారన్నారు. ఇన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి మేము జిల్లాలో అత్యధిక స్థానాలు గెలిచామని జబ్బలు చరుచుకుంటున్నారని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
కడపర్తే కాదు, మనకి ఎక్కడైతే అనుమానాలు ఉన్నాయో వాళ్ళకి ఎక్కడైతే టార్గెట్ పెట్టుకుని కూర్చున్నారో, కేతపల్లి అదే టార్గెట్ పెట్టారు, ఇన్ఫామ్లో పెట్టారు, నార్కపల్లి పెట్టారు, ముత్యాలమ్మగూడెం పెట్టారు, కడపర్తి పెట్టారు. ఈ రోజు పిట్టంపల్లి కానీ వెల్మినేడు కానీ అదేవిధంగా ఉరుమట్ల కానీ ప్రతి చోట కూడా ఎక్క తాడని కాదు, ప్రతి చోట కూడా ఒట్టి ఒట్టిమర్రి దగ్గర ప్రత్యేకంగా టార్గెట్, ఒంటిపాక అదే పరిస్థితి అయిపోయింది. అన్ని గ్రామాలకు కూడా ప్రతి చోట కూడా అనుమానాలు మాకు ఉన్నాయి. దాంతో పాటు వాళ్ళ ఎలక్షన్ ఆర్ఓ కూడా రెండు గంటలకు ఎలక్షన్ జరగ కౌంటింగ్ స్టార్ట్ చేయవలసిన పరిస్థితి ఉంటే నాలుగు గంటలకు చేయడం, కొన్ని ప్రాంతాల్లో అయితే కరెంటు తీసే పరిస్థితి, నైట్ రాత్రి పన్నెండు పదకొండు దాకా ఎలక్షన్ కు సంబంధించిన నేను ఏజెంట్ లోపల కూర్చుంటే వాళ్ళని బయటకు పంపించి పోలీసు వాళ్ళు ఆర్ఓ ఒక్కటే తలుపులు పెట్టుకుని కూర్చుని దాన్ని తారుమారు చేసి చిన్నకాప చిన్నారాయణపురం దారుణంగా చేశారు. సేమ్ ఎల్ఐ కూడా అదే పరిస్థితి చేశారు, ఔరవాన్ని అదే పరిస్థితి చేశారు. ఎక్కడైతే టార్గెట్ ఉందో ఆయనకి ఎమ్మెల్యేకు, ఆ ఎమ్మెల్యేకి అనుచరులు చెప్తే వాళ్ళు లోపలికి పోవడం రావడం, మనం ఉన్న ఏజెంట్లు ఏమో బయట కూర్చోబెట్టి తలుపులు పెట్టుకుని కొన్ని దిక్కుల పోలీసులు తలుపులు కొట్టినా కూడా ఆర్ఓ తలుపులు చేయకపోవడం. ఉదాహరణ తాళిన దగ్గర రాత్రి మనం నూట ఇరవై ఓట్లతో మనం గెలిస్తే గెలిచినని చెప్పి ఆర్ఓ చెప్పినప్పటికి నలభై ఓట్లతో గెలిచినని చెప్పిండు. కానీ ఆ కట్టలు ఒకటి యాభై ఓట్లున్న కట్ట ఒకటి సగం కట్ట ఒకటి మాయం చేసిండు. మాయం చేసి రెండు గంటల దాకా ఆపి లాస్ట్ కు మళ్ళీ కాంగ్రెస్ అని చెప్పి పోలీస్ యంత్రాంగంతో వెళ్ళిపోయి అనౌన్స్ చేసుకుని, అంటే అనౌన్స్మెంట్ కూడా గెలిచింది కాంగ్రెస్ అని లోకల్ చెప్పలే, బయటికి పోయిన ప్రెస్ లో చెప్పారు, పన్నెండు గంటలకు చెప్పారు. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి చేసిండు, ఇక్కడ ఓటేసిండు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అన్ని కత్త రోడ్ల మీద పడ్డాటి మీద బయటేసారు.
ఇగో నెంబర్ గిట్ట సీరియల్ నెంబర్ గిట్ట ఉన్నది.
ప్రతి ప్రతి సీరియల్ సీరియల్ నెంబర్ తో సహా ఉన్నాయి.
సీరియల్ నెంబర్ తో సహా సీరియల్ నెంబర్ తో
ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం ఎన్నికల కమిషనర్
సిగ్నేచర్ బ్యాక్ సైడ్ సిగ్నేచర్ ఉండాలి. Back side signature back side signature కూడా ఉండాలి.
కింద కింద.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.